Hello all, welcome back to our channel. మీరు ఎప్పుడైనా చెరుకు లేకుండా చెరుకు రసం అనేది ఇంట్లో తయారు చేశారండి? సో తయారు చేయకపోతే తప్పకుండా ఇంట్లో తయారు చేయండి. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అది కూడా చెరుకు లేకుండా చెరుకు రసం మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, సూపర్ యమ్మీగా కుదిరింది. మరి ప్రాసెస్ ఏంటో చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొంచెం పుదీనా లీవ్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ కప్ వరకు బెల్లం తురిమింది కూడా యాడ్ చేసుకోవాలండి. మరి వన్ కప్ వరకు నేను ఇక్కడ ఐస్ క్యూబ్ అనేది వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజ్ ఐస్ క్యూబ్ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ లెమన్ అనేది పిండుకోవాలండి. మరి చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్క కూడా వేసుకోండి. సో వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తగినంత, అంటే నేను ఇక్కడ వచ్చేసి వన్ గ్లాస్ వరకు నార్మల్ వాటర్ అనేది వేసుకొని మనం మిక్సీ జార్లో మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం బ్లెండ్ చేసుకుంటే మనకు sugarcane juice అనేది రెడీ అయిపోతుంది. మరి ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇక్కడ స్ట్రైనర్ యూజ్ చేసి ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటున్నానండి. నాకు వచ్చేసి టూ గ్లాసెస్ వరకు sugarcane juice అనేది రెడీ అయింది. మరి చూడడానికే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా sugarcane juice కంటే కూడా చాలా బాగుందండి. సో మన బయట దొరికే షాప్స్లో ఎలా ఉంటుందో అంతకంటే కూడా బాగుంది. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. బిఫోర్ that మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.